హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పాలతాలికలు చేస్తాను అనమాట. దానికి కావాల్సినవి సిద్ధం చేసుకుందాం. ఒక కప్పు, ఈ కప్పుతో తీసుకుంటున్నాను నేనైతే. చూడండి, ఇది ఒక కప్పు, ఇదైతే రెండో కప్పు వేసుకుంటున్నాను నేను. ఫుల్గా వేసుకోలేదన్నమాట, కొంచెం ఇంతగా వేసుకున్న తలపెట్టినట్టుగా. బెల్లం ఒక 2 స్పూన్లు అనమాట ఇది. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను ఇందులో. మొత్తం కలుపుకోవాలి ఇట్లా ఉండలు లేకుండా. తురుము పెట్టుకున్న బెల్లం అది నేను వేసింది. నేనైతే 2 గ్లాసులు బియ్యం పిండి తీసుకున్నాను కదా, బెల్లం వచ్చేసేసి 1.5 గ్లాస్ తీసుకుంటున్నాను ఒక్కో దానికి, అంటే 3 గ్లాసులు వేస్తాను అనమాట. ఒకటి నేనైతే 2 గ్లాసులు బియ్యం పిండి తీసుకున్నాను కదా, ఒక గ్లాస్కి వచ్చి 1.25 వేయాలన్నమాట. అంటే నేను 2.5 కప్పులు వేయాలి ఇందులో. నేనైతే కొంచెం తగ్గించేస్తున్నాను, ఎందుకంటే కొంచెం షుగర్ యాడ్ చేస్తాను, టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి. ఇదైతే 2.5 వేసేసాను కదా, దీంట్లో ఒక గ్లాస్ అయితే నీళ్ళు పోసేసుకుంటున్నాను నేను. నీళ్ళు పోసేసేసి గ్యాస్ ముట్టించేద్దాం. ఇదైతే ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనం పిండి ప్రిపేర్ చేసేసుకుందాం. బెల్లం అయితే కరిగిపోయిందండి, ఇది పక్కన పెట్టేసుకొని ఆరనిద్దాము. నేనైతే ఒక అరకప్పు సగ్గుబియ్యం ముందుగానే ఉడకబెట్టేసుకున్నాను అనమాట. ఇట్లా కొంచెం ఈ వాటర్ని, ఈ సగ్గుబియ్యం వాటర్ని ఇందులో వేసుకుంటూ కలుపుకుందాం. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది చూసుకుంటూ కలుపుకోవాలండి, మరీ పలుసగా కలుపుకోకూడదు. ఎందుకంటే ఇది వచ్చేసేసి వాటర్ ఎక్కువైందంటే మన పలుచగా అయితే బాగా రాదు, అందుకని చెప్పేసేసి. ఈ సగ్గుబియ్యం వాటర్ ఎందుకు వేస్తున్నా అంటే మైదా వేయకుండా దీంతో అయితే సాఫ్ట్గా బాగా వస్తాయి, తాలికలు ఇరిగిపోకుండా ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసేసి ఇలా అయితే కలుపుతున్నాను నేను. ఈ బియ్యం అయితే ఇంట్లోనే ఉండేయండి, రెడీగా పొడి బియ్యం అనమాట. దీంతోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను నేను. మామూలుగా మనం తడి బియ్యం అయినా పట్టించుకొని చేసుకోవచ్చు.
పిండి అయితే పర్ఫెక్ట్గా ఇట్లా వచ్చిందండి. ఇలా కలిపేసుకోవాలి చక్కగా ముద్దలాగా. తర్వాత పాలు పెట్టేసుకున్నాము. ఒక 2 గ్లాసులు పిండి వేసాం కదండి, ఒక గ్లాస్కి వచ్చి 3 గ్లాసులు పాలు వేయాలన్నమాట. అంటే ఇప్పుడు నేను 6 గ్లాసులు పాలు తీసుకుంటున్నాను. 3, 4, 5, 6. 6 గ్లాసులు పాలు అయితే వేసుకున్నానండి. మరిగిద్దాం. ఇందులో ఒక పొంగు వచ్చేటట్టు పెట్టేసుకున్నాను. ఒక అయితే తాలికలకు చేసుకోవటానికి అది లేదండి, అందుకని నేను చేత్తోనే చేసుకుంటున్నాను ఇట్లా సన్నగా. తాలికలు అయితే ఇలా చేసుకున్నానండి. ఇలా చేసేసుకొని పాలు పొంగినాయి కదా, ఇందులో ఇట్లా వేసేసుకోవటం. వేసిన తర్వాత అస్సలు కలుపుకోవద్దు. కొంచెం ఉడికిన తర్వాత మనం దీన్ని కలుపుకోవాలన్నమాట. ఉడికినాక, లేకపోతే ఇరిగిపోతాయి తాలికలు అనేది. ఒకసారి అయితే ఉడికినాయో లేదో చూస్తున్నాను. ఇవి అయితే ఉడికేసినాయి అన్నమాట. చూడు ఇలా ఉంటుంది. తర్వాత నేను సగ్గుబియ్యం ముందుగానే కాసుకున్నాను కదా, చిన్న సగ్గుబియ్యం అయ్యే వాళ్ళకి తొందరగా ఉడికినాయి అనమాట. అందుకని నేను ఇప్పుడు పోసుకుంటున్నాను. పోసేసేసాను అనమాట. ఇలా వచ్చింది. తాలికలు అయితే ఇలా కొంచెం ఉడకనిస్తాను. ఇంకా కొంచెం చిక్కబడితే చూద్దాం ఫ్రెండ్స్. మిగిలిన పిండి అయితే ఇలా చిక్కగా కలుపుకున్నానండి. ఇప్పుడు ఇందులో వేసేసుకుంటే ఏంటంటే చిక్కగా వస్తుంది అనమాట మనకు తాలికలు అనేది. ఒక 2 స్పూన్లు అయితే షుగర్ వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని. తాలికలు అయితే రెడీ అయిపోయింది మనకి. ఇది చిక్కగా వచ్చేస్తుంది కదా. అయితే బెల్లం వేసుకోవాలి. మనం ముందుగా కరిగించుకొని పెట్టుకున్నాం కదా ఈ బెల్లం, ఇది ఆరిపోయింది అనమాట. ఈ బెల్లం వాటర్ దీన్ని ఏంటంటే కొంచెం ఆరినాక పోస్తే పాలు ఇరుక్కుండా ఉంటాయి. అంతే ఫ్రెండ్స్. యాలకులు లాస్ట్లో యాలకులు పొడి తగ్గుకొని వేసేసుకోవటమే. జీడిపప్పు, కిస్మిస్ అవి కూడా వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు వేసేసేసుకొని వేయించుకోవాలన్నమాట. జీడిపప్పు, బాదం పప్పు వేయించి అయితే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. కలిపేసుకున్నాను. ఇప్పుడైతే బెల్లం కాసాం కదా, ఆరిపోయినాక ఇందులో పోసేసుకున్నాం. జస్ట్ అట్లా అట్లా ఉంటే పోతుంది అనమాట. అందుకని ఇట్లా చేసాను. చిక్కటిది పాయసం అయితే రెడీ అయిపోయింది. అంతే, రెడీ అయిపోయింది. పాల తేలకలు అయితే రెడీ.